Upendra media media incharge Upendra.
ప్రస్తుతం దక్షిణాయనంలో అన్ని పండుగలు ప్రారంభమవుతున్నాయి. వినాయక చవితి అయిపోయిన తర్వాత మళ్ళా దసరా పండుగలు ఇప్పుడు అవంగానే రేపు కార్తీక మాసంలో శివుడి యొక్క మాసం ప్రారంభమవుతుంది. గుంటూరు పట్టణంలో గత నాలుగు సంవత్సరాలు బట్టి ఆంధ్రప్రదేశ్ హైదరాబాద్ డెవలప్మెంట్ సొసైటీ వారు అనిల్ బెహ్రా నేతృత్వంలో రాజేష్ నాథ్ అఘోరీజీ ఉజ్జయిని అఖాడాలో ఉన్న ప్రముఖులు రుద్రాభిషేకం కుల మత వర్గ విచక్షణ లేకుండా పార్టీలకు అతీతంగా శివుడి యొక్క ఆశీర్వచనాలు అందరికీ ఉండాలి దేశం పైన గత నాలుగు సంవత్సరాల పాటు జరుపుతున్నారు. ఈ సంవత్సరం కూడా వచ్చే నెల ఇరవై ఐదో తారీఖు నాడు పెద్ద ఎత్తున కార్యక్రమం జరుపుతారు. అందరూ కూడా రుద్ర రుద్రాక్షలు ఇస్తారు అందరికి కూడా. రుద్ర రుద్రాక్ష ఇవ్వటం అంటే సాక్షాత్తు శివుడు మనం మెడలో వేసుకున్నట్లు లెక్క మన ఆలోచన పరంపరలో. కాబట్టి సనాతనమైన ధర్మాన్ని కాపాడటంలో గుంటూరు పట్టణంలో ఉండేటువంటి అందరి ఆధ్యాత్మిక పరులు ఆ రోజున వచ్చి తీర్థప్రసాదాలు తీసుకొని రాజేష్ aghori యొక్క ఆశీర్వచనం కూడా తీసుకొని శివుడు అభి శివుడి అభిషేకంలో అందరూ పాల్గొని ఈ దీనికి అయ్యేటువంటి వ్యయ ప్రయాసాన్ని కూడా అనిల్ బెహ్రా అందరూ కలిసి దీన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. అందరూ కూడా దీన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఎవరెవరైతే శివనామస్మరణ చేస్తారో వాళ్ళకి వచ్చే జన్మలో వచ్చే జన్మలో అంటూ ఉండవని చెప్పి ఒక నిఘంటు. కాబట్టి శివుడి యొక్క దర్శన భాగ్యాన్ని చేసుకోవాల్సిందిగా మేము అందరూ కోరుతున్నాం.
Andhra Pradesh హైందవ డెవలప్మెంట్ సొసైటీ ఆధ్వర్యంలో గత నాలుగు సంవత్సరాల నుంచి మహారుద్రాభిషేక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఇది నాలుగో సంవత్సరము. దీనికి రాజేష్ నాథ్ aghori అని aghor అఖాడా ఉత్తరాధికారి, వారు ఉజ్జయిని కేంద్రంగా ఉంటారు. వారు ఈ కార్యక్రమానికి విచ్చేస్తారు. ఈ మహారుద్రాభిషేక కార్యక్రమంలో అందరూ ఉచితంగా పాల్గొనవచ్చు.
ఉచిత పాసుల్ని వాళ్ళకి ఇస్తాము. ఎంట్రీ పాస్ ఉన్న వాళ్ళకి మాత్రమే లోపలికి ఎలా ఉంటుంది, ఆ పాసులు మాత్రం అందరికీ ఉచితం. ఈ కార్యక్రమం అనంతరం శివుడికి అభిషేకించినటువంటి రుద్రాక్షని ఉచితంగా, అట్లాగే శ్రీశైలం నుంచి వచ్చినటువంటి లడ్డూ ప్రసాదాన్ని వారికి ఉచితంగా అందిస్తాము. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క హిందూ బంధువు సద్వినియోగం చేసుకోవాలనేసి మేము తెలియజేస్తున్నాము. ఈ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది.